ప్రత్యేకించి క్రైస్తవ మేలుకొలుపు సువార్త దండయాత్ర. ఈ యొక్క ఎందుకు ఈ యొక్క సువార్త దండయాత్ర మేము చేస్తా ఉన్నాము అంటే రెండు విషయాలు మనం చూస్తా ఉన్నాం. ఒకటి, ఆనాడు ఏలియా అనేటువంటి దైవజనుడు మనం చూస్తూ ఉంటాం. ఏలియా అనేటువంటి దైవజనుడు మరి యెజెబెలు అనేటువంటి ఆ యొక్క స్త్రీ యొక్క ఆ మాటలకి భయపడి ఆయన ఆ వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయి, ఆ కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి భయంతో అక్కడ ఉన్నప్పుడు ఆ ఆ మరణాన్ని కోరుతూ ఉంటాడు. నా యొక్క ప్రాణాన్ని తీసుకోమని చెప్పి అతను కోరతాడు. కానీ దేవుడు ఆ పని చేయడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన్ని తట్టి లేపుతాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన్ని ముట్టుకొని ఆయనకి ఆహారం సిద్ధపాటు చేసి ఏలియా దగ్గరకు వచ్చి ఆయన్ని తట్టి లేపుతాడు. ఎందుకనంటే నువ్వు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ యెజెబెలు ఒకవేళ నీ ప్రాణాన్ని తీయాలని ఆశపడుతున్నట్లయితే యెజెబెలు కంటే గొప్పవాడిని నేనున్నాను. ఒకవేళ నువ్వు భయపడి దాక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ నువ్వు సిగ్గుపడి మరో చోటకి వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అనంటే నేను నీకు తోడుగా ఉన్నాను అనేటువంటి ఆలోచన కలిగి దేవుడు ఏలియాని తట్టినట్లుగా ఈరోజు ప్రియమైనటువంటి వాళ్ళారా, క్రైస్తవ కుటుంబాలను మేము తట్టుతా ఉన్నాం. లేవండి, నిద్రపోయింది సరిపోద్ది. ఇప్పటి వరకు మనం నిద్రావస్థలో ఉన్నాం. క్రైస్తవ బిడ్డలుగా మనం పిలువబడతా ఉన్నాం. ఒక ఆయన ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, క్రైస్తవులు నిద్రపోతున్నటువంటి సింహాలు, వారిని మీరు లేపొద్దు అని అన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఎందుకు అని అంటే అతనికి అర్థమైంది ఏంటంటే క్రైస్తవులు నిద్రపోతున్నటువంటి వారు, వారిని అలాగే ఉండనివ్వండి అని. అందుకనే మేము ఏం చేస్తా ఉన్నామంటే ఇంతవరకు నిద్రపోయింది చాలు, ఇప్పటికైనా మీరు లేచి మీరు ప్రేరేపించబడి మీరు లేచి నిలబడి దేవుని కొరకు నిలబడండి అని చెప్పి మేము మాట్లాడుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉన్నాం, ఏలియాని తట్టినటువంటి దేవుడు, ఏలియాని తట్టి లేపినటువంటి దేవుడు ఆయన ఏమన్నాడు తెలుసా? నీకు శక్తికి మించిన ప్రయాణం నీ కొరకు సిద్ధంగా ఉంది అని దేవుడు అతన్ని ప్రేరేపించినట్టుగా మేము చూస్తా ఉన్నాం. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎన్నిసార్లు దాన్ని చెప్పే ముందు మీకు ఒక మాట చెప్తా ఉన్నాను. ఏలియాని దేవుడు ఒక్కసారే ముట్టుకున్నాడు, ఒక్కసారే తట్టాడు, ఒక్కసారే తట్టి లేపాడు. శక్తికి మించిన ప్రయాణం చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డ క్రైస్తవుడిగా పిలువబడతా ఉన్నాం. యేసు రక్తంలో కడగబడిన దానిగా కడగబడిన వాడిగా పిలువబడతా ఉన్నాం. ఎన్నో సార్లు దేవుడు తన యొక్క వాక్యం ద్వారా నిన్ను తడతా ఉన్నప్పుడు, ఎన్నో సార్లు దేవుడు తన యొక్క మేలుల చేత నిన్ను తడతా ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించాయి. ఎన్నిసార్లు నువ్వు నిద్రావస్థలో ఉన్నప్పుడు, ఎన్నిసార్లు నువ్వు వెనకబడిపోయినప్పుడు, ఎన్నిసార్లు నాకు వద్దు అనుకున్నప్పుడు, ఎన్నిసార్లు నాకు మందిరం వద్దు అనుకున్నప్పుడు, సేవకుడు వద్దు అనుకున్నప్పుడు, అసలు ప్రార్థనే వద్దు అనుకుని నువ్వు వెనకబడినప్పుడు ఎన్నిసార్లు దేవుడు నిన్ను తడతా ఉన్నాడు కదా. అదే మేలుకొలుపు అనేటువంటిది మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎన్నోసార్లు దేవుడు నిన్ను తడతా ఉన్నాడు, ఎన్నోసార్లు దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు, ఆయన ప్రేమ కలిగి నిన్ను పిలుస్తా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? నువ్వు అలా ఉండిపోకూడదు, నువ్వు అలాగే ఉండిపోవడం ఆయన ఉద్దేశం కాదు అనేటువంటి ఆలోచన కలిగి ఆయన ప్రేమ సువార్త నీకు వినిపిస్తా ఉన్నాడు. ఆయన ప్రేమతో నీతో మాట్లాడుతా ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు నువ్వు అలా మౌనంగా ఉంటావు, ఎందుకు అలా ఉంటావు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మద్రాసు రాష్ట్రంలో ఒక చక్కని సహోదరి, దైవభక్తి కలిగినటువంటి సహోదరి ఉండేది. ఆమె ఏం చేసింది అని అంటే చక్కని చక్కని ఆ మందిరానికి వెళ్తా ఉంది, దేవుని యొక్క సన్నిధిలో గడుపుతా ఉంది. ఆమెకి ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక ఇద్దరు అబ్బాయిలు. కానీ ఇద్దరు అబ్బాయిలు కూడా చక్కగా ఇద్దరు కలిసి తాగుతారు. ప్రియమైనటువంటి వాళ్ళు, తాగుడు తాగడంలో వారిని మించినటువంటి వారు లేరు. ఏమంటే కలిసి వారు వెళ్ళి ఆ మందు కొడతా ఉంటారు. ఈమెమో చక్కని విశ్వాసి, అక్కడ చూస్తేనేమో ఆ మరి పాప మరణావస్థలో ఉంటా ఉంటది. దైవజనుడు ఆ ఇంటిని దర్శించడానికి వెళ్ళినప్పుడు దైవజనుడు అడుగుతాడు, ఏమని ప్రార్థన చేయాలి అని అన్నప్పుడు ఆవిడ అంటది, నా ఇద్దరు కుమారుల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేయమని చెప్తుంది. అదేంటి నీ పాప మరి చావు బతుకులో ఉంది కదా అంటే ఆవిడ అంటది, ఆమె కోసం ప్రార్థన చేయొద్దండి, ఇద్దరు బిడ్డలు రక్షణ లేరు, ఆ అమ్మాయి రక్షించబడింది, మారు మనసు పొందింది, రక్షించబడింది, నమ్మి బాప్తిస్మం తీసుకుంది, ఆమె గురించి మాకు ఇంకా చింత లేదు, రక్షణ లేనటువంటి బిడ్డలు ఇద్దరు ఉన్నారు, వారి కొరకే నా బాధ. ఈ రోజు ప్రియ సహోదరి సహోదరులరా, దైవజనుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇద్దరు బార్ షాప్ లో కూర్చున్నారు. ఇద్దరు బార్ షాప్ లో కూర్చొని వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు తెలుసా? తాగడానికి సిద్ధపడతా ఉన్నారు. ఇంటి దగ్గర దైవజనుడు ఆ యొక్క స్త్రీ ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు జరిగినటువంటి విషయం ఏంటి తెలుసా? తాగుతున్నటువంటి వాళ్ళిద్దరి దగ్గరికి కూడా ఒక మంచి హస్తం, పెద్ద హస్తం వెళ్ళింది. వారిని గెంటుకుంటూ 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 వచ్చింది. ప్రార్థన చేస్తున్నటువంటి గదిలోకి తోసుకుని వచ్చింది. అక్కడ పడి ఒకరు తెలియకుండా ఒకరు వారు కన్నీటితో తమ పాపాలు ఒప్పుకుంటా ఉన్నారు. కన్నీటితో దేవుని సన్నిధిలో విలపిస్తా ఉన్నారు. మేము పాపులు అని ఒప్పుకుంటా ఉన్నారు. అలా ప్రార్థన చేస్తా ఉండగా ఆ పక్క నుంచి ఒక స్త్రీ యొక్క, ఒక యవనస్తురాలైనటువంటి స్త్రీ స్వరం వినపడుతుంది. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం అని మాట వినపడతా ఉంటే ఎంత సంతోషం వినిపిస్తా ఉందో ప్రియమైనటువంటి వాళ్ళరా. దైవజనుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. వారు గుండెలు బాదుకొని కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నారు. వారు పాపాలు ఒప్పుకున్నారు. దేవుడు వారిని క్షమించాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రోజున మనం చూస్తా ఉన్నాం, చనిపోతుంది అనుకున్నటువంటి ఆ అమ్మాయి లేచి కూర్చుంది. ప్రియమైనటువంటి వాళ్ళరా, తన ఇద్దరు బిడ్డల్ని ఆ తల్లి రక్షించుకోగలిగింది. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు ఈ మాటలు మేము వినిపిస్తా ఉన్నామో తెలుసా? నువ్వు రక్షించబడాలి అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. నువ్వు మాకు బాగుపడాలి అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. నువ్వు రక్షణ పొందినటువంటి నువ్వు కుదురుగా ఉండడానికి వీల్లేదు అనేటువంటిది మా ఉద్దేశం. దేవుడు ఎన్నోసార్లు నిన్ను తడుతా ఉన్నాడు, ఎన్నోసార్లు నిన్ను ప్రేరేపిస్తా ఉన్నాడు, ఎన్నోసార్లు నీతో మాట్లాడుతా ఉన్నాడు. కానీ నువ్వు నిర్లక్ష్యం చేస్తా ఉన్నావేమో, కానీ నువ్వు నిర్లక్ష్యం చేసి పక్కన పెడతా ఉన్నావేమో. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తా ఉన్నాం, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము అని దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. ప్రభునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచడం అంటే ఏంటి తెలుసా? నేను పాపిని అని ఒప్పుకోవాలి, ఆయన నా కొరకే వచ్చాడని ఒప్పుకోవాలి, నా కొరకే మరణించి తిరిగి లేచాడని ఒప్పుకోవాలి. చివరికి మాట చెప్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ కోసమే వచ్చాడు, నీ కొరకు రక్తం చిందించాడు, ఆయన నీ కొరకే మరణించాడు, ఆయన నీ కొరకు తిరిగి లేచాడు, మరలా రాబోతున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన నిన్ను తీసుకుని వెళ్ళడానికి మరలా రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన మళ్ళీ తీసుకెళ్ళడానికి ఆయన వస్తా ఉన్నాడు. ఇక సాయంకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దేవుడు అంటే ఏమనుకుంటాం? యేసు ప్రభు అంటే పాపుల రక్షకుడు. ఆయన శిక్షించడానికి రాలేదు, ఆయన రక్షించడానికి వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన వద్దనుకున్నా ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన ఇలా అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. దేవుడు కృప చూపుతున్నాడు కాబట్టి ఇంకా ఉన్నాం. దేవుడు ప్రేమ చూపుతున్నాడు కాబట్టి ఇంకా ఉన్నాం. ఎన్ని మాటలు ఆయన మా గురించి మాట్లాడుతున్నా, ఎంత వ్యతిరేకంగా ఆయన గురించి మాట్లాడుతున్నా, నాకు వద్దు అని పక్కన పెడుతున్నా, యేసు ఆయన ప్రేమ కలిగి చేతులు నీ వైపు చాపి ఉంచాడు. ఇంకా నువ్వు జనాభా లెక్కల్లో ఉన్నావు, ఇంకా నువ్వు కారణం యేసు ప్రేమ అనేటువంటి విషయాన్ని సమయంలో మీకు జ్ఞాపకం చేతిలోకి రా, ఇప్పటికైనా పోలేదు, యేసు ప్రభు దగ్గరికి రా. ఆయన పని వాళ్ళరా. ఎవరు పాపాలు ఎవరు ఒప్పుకోనికి ఎవరు ఇష్టపడతారు? తల్లి భార్యకి తెలియకుండా, భర్తకి తెలియకుండా, భార్య పిల్లలకి తెలియకుండా ఇలా పాపాలు చేస్తా. ఈ పాపాలు ఎవరి దగ్గర ఉంటే ఎవరు తెలియలేసుకుని పెడతావు. కానీ పనులు ఒప్పుకుంటే ఆయన పక్కన పెట్టినటువంటి ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నా దగ్గరికి రా, కష్టపడి రా, నా దగ్గరికి రా. ఈ మాట కేవలం అందుకు మాకు దేవుని కుటుంబంలో రక్షించడామని మా కుటుంబం అంతా క్రైస్తవ కుటుంబాన్ని చెప్పడే సరిపోదు. క్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో, ప్రభువుని అంగీకరిస్తారో వారు మాత్రమే రక్షించబడేవారు, వారు మన క్రీస్తు బిడ్డలు. ప్రేమ వారా, ఈ సాయంత్రం సమయంలో అలాంటి సహాయం దేవునికి చేయాలని, కుటుంబం రక్షించబడాలి, దీవించబడాలని మనం కోరున్నాం. అలాంటి కృప దేవుడు మీకు దయచేయగాక. ఆమేన్.